ఒంగోలులో మాక్ పోలింగ్ ఈవీఎంల రీవెరిఫికేషన్ ప్రక్రియ ఆగిపోయింది. ఈవీఎంలో పోలైన ఓట్ల వీవీప్యాట్స్ బాక్స్లోని స్లిప్లను బాలినేని హైకోర్టును ఆశ్రయించారు. ఈ అంశంపై ఇవాళ హైకోర్టు విచారణ జరిపింది. ఇరువురి వాదనలు విన్న కోర్టు విచారణను రేపటికి వాయిదా వేసింది. ఒంగోలులో మాక్ పోలింగ్ ఈవీఎంల రీవెరిఫికేషన్ ప్రక్రియ ఆగిపోయింది. ఈవీఎంలో పోలైన ఓట్ల వీవీప్యాట్స్ బాక్స్లోని స్లిప్లను బాలినేని హైకోర్టును ఆశ్రయించారు. ఈ అంశంపై ఇవాళ హైకోర్టు విచారణ జరిపింది. అయితే ఇరువురి వాదనలు విన్న కోర్టు విచారణను రేపటికి వాయిదా వేసింది. రైట్ గా ఒంగోలులో మాక్ పోలింగ్ ఈవీఎంల రీవెరిఫికేషన్ ప్రక్రియ ఆగిపోయింది. ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శౌర్య అందిస్తారు ఫోన్లో. శౌర్య,
వెరిఫికేషన్ పూర్తిగా ఆగిపోయింది. దీనికి ప్రధానమైన కారణం ఈ మాక్ పోలింగ్ వల్ల తమ అనుమానాలు, ఎటువంటి అనుమానాలు నివృత్తి కావు అని చెప్పేసి వైసీపీకి చెందిన ప్రతినిధులు కలెక్టర్ చెప్పడము, అదేవిధంగా కోర్టుకు కూడా వెళ్లారు. ఈ రోజు హైకోర్టుకు వెళ్ళేసి హైకోర్టులో పిల్లి వేయడం జరిగింది. హైకోర్టులో విచారణ రేపటికి వాయిదా వేయడం జరిగింది. అయితే వాళ్ళు వైసీపీ తరపు నుంచి ఎప్పుడైతే బాలినేని శ్రీనివాసరెడ్డి తన ఓటమిపై అనుమానాలు ఉన్నాయని చెప్పేసి ఈసీకి ఫిర్యాదు చేశారు. ఆ అనుమానాలు నివృత్తి చేయాలి అంటే ఈవీఎంలో పోలైన ఓట్లు, అదేవిధంగా వీవీప్యాట్లలో ఉన్న స్లిప్పులు రెండింటిని కౌంట్ చేయడంతో అనుమానాలు నివృత్తి అవుతాయని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇదే విషయాన్ని ఈ రోజు కలెక్టర్ కి చెప్పి ఈ వెరిఫికేషన్ కూడా ఆఫ్ చేసేశారు. అయితే వెరిఫికేషన్ అని చెప్పేసి పార్టీ ప్రతినిధులు అందరూ లోపలికి వెళ్లారు, అధికారులు వెళ్లారు.
డెల్ కంపెనీ నుంచి వచ్చిన ఇంజనీర్లు కూడా వెళ్ళారు. ఎప్పుడైతే గూడెం తెరిచి వాళ్ళు వెరిఫికేషన్ స్టార్ట్ చేశారో ఆ క్షణంలోనే మాకు ఈ వెరిఫికేషన్ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్పేసి వాళ్ళు లెటర్ రాశారు. మనతోటి తెలుగుదేశం పార్టీ ప్రతినిధి ఒకరు ఉన్నారు, మాట్లాడుతూ లోపల అసలు ఏం జరిగింది ఏంటని తెలుసుకోవడం. సార్ చెప్పండి, లోపలికి వెళ్ళారు, ఏం జరిగింది అసలు? వెరిఫికేషన్ ఏమైనా స్టార్ట్ అయిందా లేకుంటే వాళ్ళు ఏమంటున్నారు ఏంటి?
లోపలికి వెళ్ళిన మొదటగా మన జిల్లా కలెక్టర్ గారు, ఎన్నికల అధికారి ఎవరైతే ఉన్నారో వారు స్టాండర్డ్ ఆఫ్ ప్రొసీజర్ SOP ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఇండియా నుంచి వచ్చిందో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానిలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తరపున వచ్చినటువంటి ప్రతినిధులు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ వచ్చిన ప్రతినిధులు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి మేము ఈ ప్రొసీజర్ ఫాలో అవుతామని చెప్పారు. దాని ప్రకారమే ఈవీఎం గూడెం ఓపెన్ చేయడం జరిగింది మా సమక్షంలో. దాని తర్వాత లోపల జరిగిన విధానానికి వీళ్ళు అడిగిన విధానానికి తేడా ఉండడం వల్ల ఆ యొక్క బాలినేని శ్రీనివాసరెడ్డి యొక్క ప్రతినిధులు మేము దీన్ని ప్రస్తుతానికి ఆపదలుచుకున్నాము, మేము దీనికి అటెండ్ కాము అంటే వాళ్ళు ఓరల్ గా కాకుండా రిటర్న్ గా రాసి ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఈ ప్రక్రియ ఇంతతో నిలిపివేయడం జరిగింది.
ఇది అదే హైకోర్టులో రేపటికి విచారణని వాయిదా వేయడం జరిగింది. రేపు హైకోర్టు ఎటువంటి డైరెక్షన్ ఇస్తుంది ఏంటి అని చెప్పేసి కూడా అందరూ ఉత్కంఠంగా చూస్తున్నారు. ఎందుకంటే సుప్రీంకోర్టు క్లియర్ గా ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో అభ్యర్థి ఏదన్నా అనుమానాలు ఈవీఎంలపై అనుమానాలు వ్యక్తం చేస్తే అనుమానాలను నివృత్తి చేయాలని చెప్పేసి ఈసీకి గైడ్ లైన్స్ ఇచ్చింది. అయితే ఈసీ సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం కాకుండా ఓన్లీ ఈవీఎంలు చెకింగ్, మాక్ పోలింగ్ నిర్వహించాలని చెప్పేసి ఈసీ ఆదేశాలు ఇచ్చింది. అయితే ఈ ఆదేశాలతోటి మాకు కానీ ప్రజలకు కానీ ఉన్న అనుమానాలు నివృత్తి అయ్యే అవకాశం లేదు, మాకు కంపల్సరీ రీపోలింగ్ జరగాలి అని చెప్పేసి బాలినేని శ్రీనివాసరెడ్డి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అది రేపటికి విచారణకు విచారణ రేపటికి వాయిదా వేశారు. మనం లోపల చూడొచ్చు క్లియర్ గా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వచ్చేస్తా ఉన్నారు. పోలీసు అయితే మటుకు గట్టిగా సెక్యూరిటీ ఇచ్చింది, లోపలికి ఎవరిని అనుమతించట్లేదు. ఒకవేళ రాజకీయ పార్టీ ప్రతినిధులు ఎవరైనా కానీ ఆయా ప్రతినిధులు హాజరవ్వాలంటే వాళ్ళకి ఐడి కార్డులు, అదేవిధంగా వాళ్ళ ప్రొసీజర్ ప్రకారమే లోపల తీసుకొస్తా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వచ్చేస్తా ఉన్నారు. అయితే వైసీపీ ప్రతినిధులు బాలినేని శ్రీనివాసరెడ్డి తరఫున ఎవరైతే అటెండ్ అయ్యారో ముగ్గురు, వారు బయటకు వచ్చి వాళ్ళు ఏం మాట్లాడతారు, రాబో రోజుల్లో సుప్రీంకోర్టుకు వెళ్తారా లేకుంటే హైకోర్టు ఏ విధంగా విచారణ చేయనుంది, తర్వాత ఏం జరగనుంది అనేది వాళ్ళు మాటలో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
Right Shaurya, thanks for the updates.